Journalist TV news కి స్వాగతం. రాజకీయం అంటేనే అసహ్యం వేస్తుంది. బాధ్యతగా వ్యవహరించాల్సిన నేతలే బాజాప్తాగా బజారును పడి తిట్టుకోవడం సంస్కారవంతులు తట్టుకోలేకపోతున్నారు. నువ్వు ఒకటి అంటే నేను రెండు అంటా అన్న రీతిలో అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు దిగజారిపోతున్నారు. రాజకీయ విమర్శలు కాస్త శృతిమించి కుటుంబ సభ్యులను టార్గెట్ చేసేలా వ్యవహరించడం పట్ల ప్రజల్లో అసహ్యం కలిగిస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజకీయ ఆరోపణలు వ్యక్తిగత విమర్శలకు దారితీశాయి. చదువు సంధ్యాలేని పోరంబోకులు వాడే పదాలు పడికట్టును రాజకీయ నాయకులు తమ వాడుక భాషగా మార్చుకుంటున్నారు. దిగజారిన రాజకీయ నాయకుల బజారు భాష తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు సర్వసాధారణమైన చాలా మంది రాజకీయ నాయకుల మాటలు జుగుప్సాకరంగా తయారవుతున్నాయి. ఎందుకంటే భావితరాలకు ఒక మంచి రాజకీయ వాతావరణాన్ని ఇవ్వాల్సిన కొన్ని రాజకీయ పార్టీల నేతలు పరిధి దాటి మాట్లాడుతున్నారు అనేది గత 10 ఏళ్ళ నుంచి జరుగుతున్న తత్వం. ఏదైతే 2014 రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన యుక్తిని, తన మాట తీరుని తెలంగాణ యాసకు జోడించడంతో రకరకాల పదాలని జోడిస్తూ ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కూడా వాగ్బానాలతో ఎక్కుపెట్టారు. ఆ సందర్భంలోనే చాలా అంటే పల్లెటూరులో చదువు సంస్కారం లేని వాళ్ళు వాడుతున్న పదాలనే రాజకీయ నాయకులు తమ ఆరోపణలకు జోడించడంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు రాజకీయాలలో చొరబడ్డాయి. ఈ నేపథ్యంలోనే 2014 కానీ 2018 జరిగిన ఎన్నికల్లో రెండుసార్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ నేతల మాటలు హద్దులు మీరి ప్రవర్తించారు. దాంతో సన్నాసులు, దద్దమ్మలు, ఇతరత్ర చాలా అంటే కొన్ని పదాలు మీడియా కూడా ఉపయోగించిన పదాలు మీడియాలో వినకూడని, రాయకూడని పదాలను కూడా ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ పలు సందర్భాల్లో ప్రతిపక్ష పార్టీలైన నాయకుల మీద విమర్శలు ఎక్కుపెట్టారు. వాస్తవంగా విమర్శలు అంటే ఒక కాంక్రీట్ గా, ఒక సిస్టమాటిక్ గా, ఒక సబ్జెక్ట్ ఆధారంగా విమర్శలు చేస్తే అది ప్రతి ఒక్కరు కూడా స్వీకరించే అవకాశం ఉంది. కానీ కేవలం ఎదుటి వ్యక్తుల్ని దిగజార్చే విధంగా వ్యవహరిస్తూ తాము దిగజార్చడం అనేది కూడా సరైన పద్ధతి కాదు. అదే పంతాన్ని మళ్ళీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొనసాగిస్తున్నారు అనేది కొన్ని సందర్భాలలో తేటతెల్లమవుతుంది. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని సభల్లో కావచ్చు, తాజాగా జరిగిన మహిళా సభలో కానీ సన్నాసులు అనే పదాలు కావచ్చు, లేదా ఏదైనా చెరువులు దూకండనో లేకపోతే రకరకాల ఆరోపణలు మాత్రం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇది సరైన పద్ధతి కాదు అనుకున్న సమయంలో తాజాగా కల్వకుంట్ల తారక రామారావు మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, యువతకు ఒక ఐకాన్ గా ముందుకు వెళ్తున్న నాయకుడు కొంత దిగజారి ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఒక విమర్శలు గుప్పించడం అనేది నిజంగా సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి మాత్రం నెలకొంది. ఎందుకంటే మగాడివైతే రుణమాఫీ విషయంలో ఎలాంటి బందోబస్తు లేకుండా ఏ ఊరికి వెళ్దామంటే ఆ ఊరికి మేము వస్తామంటూ మగాడు అనే పదాన్ని వాడటం అనేది నిజంగా అది సరైన పద్ధతి కాదు. మగాడు అనేది నిర్ధారించేది కుటుంబ వ్యవస్థలో ఒక పదము, ఒక బాధ్యత, ఇది ఆ పదానికి వాడాలి. కానీ రాజకీయాలలో నీకు దమ్ముంటే రాను, లేకపోతే ఇతరత్ర ఛాలెంజ్ చేసుకునే అంశాలు చాలా ఉన్నాయి. కానీ నువ్వు మగాడివైతే అనే పదం వాడటం చాలా జుగుప్సాకరమైన పదం, అది వాడదగని పదం. ఎందుకంటే రాజకీయాలలో ఎవరికైనా కొన్ని సందర్భాల్లో అధికారం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ప్రతిపక్షంలో కూర్చుంటాం సర్వసాధారణం. కానీ సబ్జెక్ట్ వైజ్ గా రుణమాఫీ కాలేదు, రైతులు గోస, మీరు వినాలంటే రండి మేము చూపిస్తాం, ఈ రకమైన వాదనలు ప్రతివాదనలతో ముందుకు వెళ్ళాలి తప్ప ఒక వ్యక్తిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, 4 కోట్ల మంది ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు మొగాడివైతే రా అని పిలవడం అనేది సరైన పద్ధతి కాదు. ఇటువంటి పదాల పడికట్టు భవిష్యత్తు తరాలకు, భవిష్యత్తులో రాజకీయాలకు వద్దామనుకున్న చాలా మందికి ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా ప్రతిపక్ష నాయకులుగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు లాంటి వాళ్ళు కొంత నాలుకను అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది తప్ప, నువ్వు మొగాడివా కాదా, నువ్వు మొగాడివైతే రా, ఇది మీరు కాదు ఛాలెంజ్ చేసి మీరు ప్రశ్నించాల్సిన లేదా మీరు ప్రస్తావించాల్సిన పదాలు కావు. కాబట్టి ఇప్పటికైనా గతంలో మంత్రిగా పనిచేసి ప్రస్తుతం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు కేటీఆర్. చాలా మంది యూత్ కి ఒక ఐకాన్ గా ఉన్న నేపథ్యంలో అందరూ కూడా వాళ్ళు అదే ఫాలో అవుతే భవిష్యత్తులో రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు పోయి వ్యక్తిగత ద్వేషాలకు, వ్యక్తిగత ఆరోపణలకు వేదికగా మారే అవకాశం నేపథ్యంలో ఇటువంటి పదకట్టు పదాలు భవిష్యత్తులో వాడకుండా సంయమనం పాటించాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ఉంది. ఎందుకంటే రాజకీయ విమర్శ అనేది చాలా హుందాగా వ్యవహరించాలి. ఎందుకంటే విమర్శిస్తూనే ప్రజల మన్ననలు పొందాలి, అదేవిధంగా ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా సరే. అలా కాకుండా వ్యక్తిగత రాగద్వేషాలన్నింటినీ కూడా పూర్తిగా విమర్శల మీద దృష్టి పెట్టడం సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా అధికార పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు, సంయమనం పాటించాలి. మీరు వాడే పదజాలం మరింత దిగజారితే అది శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అంశం. ఎందుకంటే రాష్ట్ర నేతలే అలా మాట్లాడుతున్నప్పుడు ఇంకా మండల స్థాయి, జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయి నేతలు ఇంకా పచ్చి పచ్చి మాట్లాడుకుంటే అప్పుడు కర్రలు పట్టుకుని కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది తప్ప ప్రశాంత వాతావరణాన్ని చిన్నాభిన్నం చేసే అంశం. కాబట్టి సంయమనం పాటించండి, ఒక పద్ధతి ప్రకారం మాట్లాడండి. విమర్శలు ప్రతి విమర్శలు చాలా హుందాగా 10 మంది మెచ్చే విధంగా ఉండాలి తప్ప 10 మంది చీ అని కూసే విధంగా మాత్రం ఉండదు. కాబట్టి ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కొద్దిగా హుందాతోటి విమర్శలు వ్యక్తిగతం కాకుండా రాజకీయ విమర్శల్ని చాలా పద్ధతిగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.